లాగా అనుకొని
सलाम वालेकुम जी।
वालेकुम सलाम।
ఏదైతే మంచి పనులు చేసినామో మళ్ళీ మనం
कैसे है जी जगनमोहन रेड्डी आए बाद పరిపాలన?
हमारा अच्छा है, माకు अच्छा है।
ఏం చేయాలా, ఏం ఆలోచనతో ఏం చేయాలా, మనం ఇంకా ఏం పనులు మిగిలిపోయినాయి అని
जगन आइस पीछे పింఛన్ आया। हम बुजुर्ग को పదమూడు సార్లు हुए
ఉమ్,
ఆలోచనతోనే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.
तौसिम के पेंशन नहीं आया।
ఉమ్.
जगन గెలిచి पीछे चार वर्ष से पेंशन आया।
ఒకటే గమనిస్తున్నా, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు ఛాన్స్, కొంతమంది పని ఉండటం వల్ల
जगनमोहन रेड्डी आए बाद क्या भी करे नहीं ये ప్రజల కా అనేసి.
क्या भी नहीं करे हमको।
రాకపోవచ్చు,
हम
ఉమ్,
లేదా వేరే ఉద్దేశంతో వేరే కారణాల
बच्चे का अम्मोड़ी पड़ा बच्चा बढ़ थे
ఉమ్,
వల్ల రాకపోవచ్చు.
बच्चे शायद करें
కానీ
ఉమ్,
तो हम कैब कहते पेंशन को आया।
కానీ ఒకటే నేను కోరుకునేది,
ఉమ్.
उन्होंने वो पार्टी में हिस्सा हमारा कैब आया नहीं आया।
మన గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తుంది,
जगन से గెలిపించింది.
ఈ చంద్రబాబు మే ఆయబాద్ పథకాలు ఇవి
మనం మంచి కోసం పనిచేస్తున్నాం, చెడు కోసం అయితే పని చేయట్లా.
क्या పథకాలు ఆయన చంద్రబాబు హెత్తు ఏ పథకం भी
ఆ.
అది గమనించాలని ఈ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఉద్దేశించి
आया ना। हमारे सास के एक जना को आया पेंशन, अब हमारा कैब आया नहीं, रेशन कार्ड भी आया नहीं।
जगनमोहन रेड्डी जगनमोहन रेड्डी गवर्नमेंट में अच्छे नहीं है क्या तो उन बोल देना चंद्रबाबू।
ముందుగా మన వాలంటీర్ రాంబాబుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రాంబాబు.
हमारा मान ఏంది
हाँ। ఓకే, మరి ఇప్పుడు ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాదు
చెబుతున్నారు కదా, మాకు తెలుగు రాదు, కొంచెం వచ్చి కొంచెం వచ్చింది అట్టు చెబుతున్నారు.
అబ్బో, చేసేది తెలుగు అంత బా అనకూడదులే, వద్దులే.
కాదమ్మా, చ- నా సరే, ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు
అజయ్ అజయ్ తెలుగులో చెప్పమంటున్నారు.
గ్రామస్తులందరూ,
చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తులతో వస్తున్నారు కదా,
ఏ దోషినా
అలాగే వేదిక అలంకరించిన
జగనే గెలుస్తాడు,
జగనే గెలుస్తాడు,
వేదిక కౌన్సిలర్ గారికి,
ఆ జగనే గెలవాలని కోరిక.
జగనే గెలవాలి,
ఆ జగన్ గెలిస్తే మళ్ళీ నెల ఒక్క పొద్దులు ఉంటా.
ఈ సాయంత్రం
నెలొక్క పొద్దులు ఉంటారు.
ఆ ఉంటా, మన పండగకి ఒక్క పొద్దులు ఉంటా చాలా
నమస్కరించున్నాను.
ఏంటి అంత ఇష్టం ఏంటమ్మా అసలుకి?
అంతే. నాకు చేసిన జగన్ పథకాలు అలా నచ్చాయి.
మేము
ఆ,
అది
వాలంటీర్గా వచ్చామండి.
మనం ఇంట్లో వాళ్ళ కోసం ఒక్క పొద్దులు ఉండడం ఇప్పుడు కష్టం అయిపోయింది.
వాలంటీర్గా మా యొక్క కర్తవ్యం
ఉంటాను నేను ప్రతి నెల ఉంటాను.
ఆ, ప్రతి నెల ఉంటారు,
వీటన్నిటి గురించి చెప్పే ముందు
ఆ జగన్ గెలిస్తే మళ్ళీ ఉంటాను.
జగన్ గెలిస్తే మళ్ళీ ఉంటారు. అంటే జగన్
ఒక రెండు విషయాల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను.
నాకు జగన్ గెలిచినాకే నాలుగు సంవత్సరాలకు వచ్చింది. మా ఆయన చచ్చిపోయి పదమూడు సంవత్సరాలు, అప్పటి
ఆ,
ఆ రెండు విషయాలు, అది మీరు
నుంచి నాకు పింఛన్ రాలా.
ఆ,
ఈ జగన్ గెలిచాక రేషన్ కార్డు పింఛన్ వచ్చింది.
ఏ పార్టీ అని కావచ్చు, ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి ప్రతి
అప్పుడు దాకా నాకు ఏ పథకాలు ఎవరో పట్టించుకోవాలా రాలా. అది
ఆ.
వాళ్ళకి కూడా ఎంతో ఒక అభిమానం ఉంటుంది.
నేను చాలా సార్లు తిరిగా, తిరిగినా కూడా నాకు పింఛన్ రాలేదు. జగన్ గెలిచాకే వచ్చింది.
అవన్నీ ఒక్కనే ఒక నిమిషం మనం పక్కన
జగన్ గెలిచాకే వచ్చింది,
ఆ మళ్ళీ నేను జగన్నే గెలుస్తాను.
పెట్టి
మళ్ళీ జగనే గెలిపించుకుంటారు.
గత ప్రభుత్వం
మరి చంద్రబాబు
కనీసం మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు.
ఏం జరిగింది, ఈ
జగన్ వచ్చాకే ఇంటి స్థలం వచ్చింది.
ఓకే, మరి కట్టించుకున్నారు ఇల్లు?
ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది
ఇంకా కట్టించుకోవాలా, ఓ పట్టా ఇచ్చారు,
ఆ,
నేను నేను నాకు
పలానా సాట కట్టిస్తామని చెప్పారు.
ఓకే,
అది
అబ్జర్వేషన్ చేశాను. అంటే నేను నేను పరీక్షించుకుంటే
కనీసం బేస్ మట్టం అయినా వేసారా?
వేసేదే ఉంది చూపించారు.
నాకు కొన్ని విషయాలు
ఆ,
కట్టిన పేట సి తొమ్మిదో నెంబరు పలానా సాట
ఆ,
అర్థమైంది, నేను చెప్తున్నాను.
వచ్చిందని చెప్పారు పట్టాలో.
ఆ,
అది అంతవరకు జగన్ కలిసినాకే నాకు పింఛన్ వచ్చింది.
అది మీకు మీకు కూడా
ఆ.
అప్పుడు దాకా ఏది రాలా.
తెలియజేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను.
అమ్మా మరి ఫైనల్గా చెప్పండి, ఏ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీకు ఇంత జరిగింది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనం వెంట జగన్ ఉన్నాడు, మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ వెనక జనం ఉంటారంటారా?
నువ్వు మాట్లాడలే ఇటు.
ఇంతకు ముందు అంటే గత
జగన్ కట్టికో.